అస్మద్గురుభ్యో నమః. అద్భుత కారణాయ అన్నాడు భగవానుడు. అద్భుత కారణుడు. కారణం అంటే కార్య వస్తువులకు మూలమైన అవస్థ. ఒక కుండ తయారు అవ్వాలంటే మన్నుండాలి, కుమ్మరి ఉండాలి, పనిముట్లు ఉండాలి. ఏదైనా ఒక వస్తువు తయారు అవ్వాలంటే మూడు అవసరం. ఒకటి నిమిత్త కారణం, రెండవది సహకారీ కారణం, మూడవది ఉపాదాన కారణం. ఒక సాలెపురుగు గూడును కట్టాలంటే ద్రవాన్ని ఎక్కడి నుండో పైనుండి తేదు. దాని శరీరం నుండియే ఒక సన్నని దారం ఉత్పత్తి అయితే దానితో చాలా అందంగా గూడుని కడుతుంది. అదే సాలిపురుగుకు తన గూడుకు ఏదైనా హాని కలుగుతుందని అనిపిస్తే ఈ మొత్తం దారాలన్నీ తిరిగి మింగివేస్తుంది. భగవంతుని సృష్టిలోని ఒక జీవి చేయగలిగా లేనిది సర్వశక్తి అయిన భగవానుడు చేయలేడా? ఇది తెలియచేయడానికే స్వామి నెమలి పింఛాన్ని పెట్టుకుంటాడు. నేను నిస్సంగమైన కారణాన్ని అని తెలియచేయటానికి ఆడు నెమలికి పింఛం ఉండదు, మగ నెమలికే పింఛం ఉంటుంది. మగ నెమలి పింఛం విప్పకముందు చాలా సూక్ష్మ రూపంలో ఉంటుంది. విప్పారిస్తే పింఛం పెద్దగా అవుతుంది. అలాగే సూక్ష్మ రూపంలో ఉండే తన శరీరాన్ని వికసింపచేస్తే ఇంత జగత్తయింది. కనుక ఉపాదాన ద్రవ్యం భగవంతుడే. దీనికి ఎవరైనా సహకారం ఉన్నారా? పనిముట్లు ఏమైనా ఉన్నాయా? ఈ మూడు లోకాలు తయారు చేయటానికి జ్ఞానము, శక్తి అని ఆయన గుణములు ఏవైతే ఉన్నాయో అవి ఏ సహకారీ కారణములు. ఇచ్ఛామాత్రం ప్రభో సృష్టి అని సంకల్పమాత్రం చేత ఇంత సృష్టిని చేసినవాడు పరమాత్మ. ఆయన సంకల్పం అదే అనేదే సహకారి కారణం. భగవంతుడే ఈ మూడు కారణాలు అయ్యాడు. ఉపనిషత్తు దీనికి ఒక ఉదాహరణ చెప్పింది. యదోర్నానాభిః సృజతే గృహ్ణాదేపిచ. భగవంతుడు ఈ లోకంలో ఉండే కారణాల లాంటి వాడు కాడు, అద్భుత కారణుడు. ఇన్ని వేదములు శాస్త్రములు ఎవరిని తెలియజేయటాన్ని లక్ష్యంగా పెట్టుకున్నాయో, ఎలా నదులన్నీ సముద్రంలోకి చేరటమే లక్ష్యమో, వాంగ్మయానికి అంతటికీ కూడా భగవానుని చెప్పటమే ధ్యేయం. చెప్పే విధానం వేర్వేరుగా ఉండవచ్చు. అలాంటి పరమాత్మను నేను ప్రార్థిస్తున్నాను అన్నాడు. కానీ భగవానుడు రాలేదు. చివరగా ఒక మాట చెప్తున్నాడు భగవానునితో. పరమాత్మ, ఈ శరీరంలోనే నేను ఉండిపోవాలి అనుకోవటం లేదు. ఎందుచేత? ఏనుగు శరీరం ఇలా 10 కాలాల పాటు ఉండిపోతుందని నేను అనుకోవటం లేదు. తెలివైన వాడు ఏం కోరిక కోరుకుంటాడో అదే కోరిక కోరుకున్నాడు.
ఒక మహారాజు గారికి లేక లేక సంతానం కలిగింది. చాలా సంతోషించాడు. అందరికీ ఏదైనా చేయాలి అని చెరసాల ఖైదీల వద్దకు వెళ్ళాడు. ఒక గదిలో ఖైదీ, అయ్యా గాలి అది ఏం లేదు, గోడలు పాతబడిపోయి ఊచలు తుప్పు పట్టిపోయాయి, కొద్దిగా బాగు చేయించండి, ఒక పంకా వేయించండి మహాప్రభు అని కోరుకున్నాడు. అలాగే అన్నాడు. మరొక గదికి వెళ్ళాడు. అక్కడ ఖైదీని అడిగాడు, నీకేం కావాలి అని. దానికి వాడు, మహాప్రభు ఈ చెరసాలలోంచి బయట పడేద్దురు అని అడిగితే అలాగే అన్నాడు. వదిలేశారు. ఎవరు తెలివైనవాడు? జైలు బాగు చేయించమన్నవాడా? శాశ్వత విముక్తి కోరినవాడా? కోరే కోరికలో ఉంది. సంసారంలోంచి బయట పడెయ్యమని వాడు తెలివైనవాడు తప్ప ఈ శరీరంలోనే ఇలాగే ఉంచమన్నవాడు తెలివైనవాడు ఎలా అవుతాడు? కనుక నేను ఈ ఏనుగు శరీరం ఇలా ఉండిపోవాలని కోరుకునేవాడిని కాను. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.